నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu expert, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి,
అమ్మ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నాం. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. చాలా రోజులు అయింది మిమ్మల్ని చూసి.
అవును.
రైట్, నక్షత్రాలు ఇంకొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి మీరు చెప్పవలసినవి.
అవునవును.
జయప్రద గారు నక్షత్రాల గురించి చెప్పేశారు, 26 నక్షత్రాలు అయిపోయాయి. ఇక ఫైనల్లీ రేవతి నక్షత్రం.
రేవతి నక్షత్రం.
ఎలా ఉంటారండి రేవతి నక్షత్ర జాతకులు? ఎలాంటి ఫీల్డ్స్ లో ఉండాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఫర్ the better life?
తప్పకుండా. రేవతి నక్షత్రం అంటే ఒక ఆకర్షణ. వీళ్ళు ఎక్కడున్నా వీళ్ళు ఒక ఆకర్షణతో ఒక మ్యాజిక్ లాగా మనల్ని మ్యాగ్నెటిక్‌లా లాగేసుకుంటారన్నమాట. సో, అలాంటి ఫార్ములా ఉన్న నక్షత్రం అన్నమాట ఇది. సో, ఎందుకు రీజన్ అని అడిగితే దానికి రీజన్స్ నాకు తెలీదు గానీ చాలా వరకు రేవతి నక్షత్రాలందరూ కూడా చాలా పవర్‌ఫుల్‌గా పనిచేస్తారు. కాకపోతే ఏంటి, అది బుధ నక్షత్రం. మీనరాశిలో ఉంటుంది. సో, మీనరాశి బుధ నక్షత్రం అంటే అది విరోధ స్వభావాలున్న నక్షత్రం. రాశి ప్లస్ నక్షత్రం.
బుధుడు అక్కడ నీచ పడతాడు,
నీచపడతాడు. సో, నక్షత్రానికి గురువు అంత హెల్ప్ చేయడు అని చెప్పేసి ఒక ప్రమాణంగా ఉంది జాతకంలో.
చేయడు
సో, అంత యోగం ఉండదు వీళ్ళకి. అంత పెద్దగా సూపర్ ఏం కాదు అని చెప్పేసి. జాతకంలో గట్టి బ్రహ్మాండమైన జాతకం ఉంటే, అది పౌర్ణమి జాతకం అయ్యి ఉంటే, అంటే పౌర్ణమి రోజు పుట్టిన, పౌర్ణమి గడియల దగ్గర ఉన్న, పౌర్ణమి రోజులు అంటే పౌర్ణమి టైంలో పుట్టినప్పుడు వాళ్ళకి మాత్రమే షైనింగ్ ఉంటుంది.
తప్ప.
క్షీణచంద్రుడు ఉన్న వాళ్ళకి అంత షైనింగ్ ఉండదు అనేది ఒక ప్రమాణం కూడా ఉంది జాతకంలో. ఉన్నప్పటికీ కొన ఈ రేవతి నక్షత్రం అవన్నీ పక్కన పెడితే వీళ్ళు ఒక ఆకర్షణగా మ్యాగ్నెటిక్ పోల్స్ అన్నమాట వీళ్ళు. ప్రతి విషయాన్ని వీళ్ళు బాగా ఎనాలిసిస్ చేస్తారు.
నాలెడ్జ్
బాగా విపరీత నాలెడ్జ్ ఉంటుంది. కానీ మనం అడగకుండా ఏమి చెప్పరు. సో, నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళ దగ్గర. కానీ మనం అడగాలి. సో, మనం ఏంటంటే ఒక మజ్జిగలో కవ్వం వేసి మనం తిప్పితే ఇది వస్తుంది, వెన్న వస్తుంది.
వెన్నెల
ఎంతసేపు తిప్పుతామో అంత వెన్న తీయగలుగుతాం కదా! అలా అన్నమాట. వీళ్ళ దగ్గర కూర్చొని శ్రద్ధగా, ఓపికగా వాళ్ళతో పేషెన్స్‌గా ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ మనకు చెప్పగలుగుతారు. వీళ్ళు ఆధ్యాత్మికంగా చాలా ఎక్కువగా ఉంటారు చాలామంది. ఈ బుధ నక్షత్రం చాలామంది ఉండరు అంటారు కానీ 90% ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళే ఈ నక్షత్రం వాళ్ళు. 10% సాఫ్ట్‌వేర్ గాని, ఎలక్ట్రానిక్స్ గాని చాలా పవర్‌ఫుల్‌గా అంటే వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ దాన్ని ఇలా చేయొచ్చు, అలా చేయొచ్చు అని చెప్పేసి అని ఉంటుంది. ఎంత ఎలా ఉన్నప్పటికీ కూడా మెయిన్ ఏంటంటే వీళ్ళు మాయలో పడతారు తొందరగా.
అందువల్ల వీళ్ళు మోసపోతారు. వీళ్ళకున్న ప్రాబ్లమే అది. తప్ప ఇంకేం లేదు. ఏదో చేయగలం, సాధించగలం అని చెప్పి పక్క వాళ్ళు ఎవరన్నా చెప్తే, మేము మీకు సపోర్ట్ చేస్తామంటే నిజంగా నమ్మేసి, అంటే వాళ్ళని ఎలా అంటే వీళ్ళు మంచి వాళ్ళు సహజంగా. వీళ్ళు ఏ విషయాన్నైనా వీళ్ళు స్వచ్ఛంగా చెప్తారు ఎవరికైనా. అంటే నాకు ఇది నాకు నచ్చింది చెప్పానండి. నాకు నచ్చలేదండి. మీరేమనుకోకండి. మీ దగ్గర ఈ పద్ధతి నచ్చలేదు. మీరు ఏమనుకోకపోతే మీకు ఆ పద్ధతి గురించి చెప్తాను. మీరు అలా చేయకుండా ఉంటే నెక్స్ట్ టైమ్ నుంచి మీరు బావుంటారు కదా! అనే ఉద్దేశంతో. సో, అంటే వీళ్ళు మంచి మనస్తత్వంతోనే మనకి మన దగ్గర మైనస్ చెప్తారు. ప్లస్‌ని చెప్తారు. మీది ఉన్న ప్లస్ మీరు వాడుకోవచ్చు కదా! ఎందుకు మీరు దీన్నే ప్లస్‌గా పెట్టుకోవచ్చు కదా మీరు అని చెప్తారు. సలహాలు బాగా ఇస్తారు. అన్నీ చేస్తారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు కూడా ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉంటారని నమ్ముతారు వీళ్ళు. అదే వీళ్ళకి మైనస్ పాయింట్. ఎవరైతే బాగా చేస్తారని నమ్ముతారో వీళ్ళు, వాళ్ళు వీళ్ళు మోసం చేస్తారు ఖచ్చితంగా. సో, ఈ మోసపోవడం వల్ల, ఇబ్బంది పడడం వల్ల చాలా వీక్ అయిపోతారు.
డెఫినెట్లీ.
మళ్ళీ లైఫ్‌లో మనుషులందరూ ఇలాగే తయారై ఉంటారేమో అని చెప్పేసి అసలు నమ్మరు. అస్సలు ఎవరిని నమ్మరు. నేను ఒకసారి నమ్మి మోసపోయాను కదా! వద్దు. మళ్ళీ ఇంకోసారి చేయకూడదు అనే స్వభావం. సో, వీళ్ళకి సరైన లైఫ్ పార్ట్నర్ ఉండాలి ఎప్పుడు కూడా. సరైన లైఫ్ పార్ట్నర్ ఉంటే అప్పుడే వీళ్ళు యోగాని ఆ మ్యాగ్నెటిక్ పోల్స్‌ని అర్థమవుతుంది. లేకపోతే ఈ నక్షత్రం వాళ్ళు అప్ అండ్ డౌన్స్ లైఫ్‌లో వస్తూ, పోతూ, వస్తూ, పోతూ ఉంటుంది. అంటే మన రాత్రి, పొగలు అన్నట్టుగా ఎలా ఉంటుందో వాళ్ళ జీవితంలో కష్టం, నష్టం, బాధ, సుఖము, సంతోషం, ఆనందం ఇలాగా వస్తూ వెళ్తుంటాయి.
అన్ని
ట్రావెల్ అవుతుంటాయన్నమాట. సో, బాగున్నారా అని చెప్తే వాళ్ళు ఆలోచించుకుంటారు. బానే ఉన్నావా? అనేసి.
బాలేవా?
బాలేమా అంటే ఆలోచిస్తారు. బాలేమా అని చెప్పేసి. ఎందుకంటే వీళ్ళకి మధ్యస్థంగా ఉంటది.
మధ్యస్థంగా ఉంటుంది.
వీళ్ళకేంటంటే ఆర్థికంగా అంత గొప్పగా ఏమి ఉండదు. అయినా బావుంటారు. హ్యాపీగే. ఎడ్యుకేషన్‌లో ఫుల్‌ఫిల్ ఎడ్యుకేషన్ అంటే చాలామంది ఎడ్యుకేషన్ చాలా మందికి డల్లే ఉంటుంది. ఇందులో ఫుల్‌గా బాగా చదివే ఉండదు. చాలా ఆటంకాలు, ఆటంకాలు, ఆటంకాలు చదువుతారు. ఎవరో బాగా చదివేసామంటే చిన్నప్పటి నుంచి ఫుల్ అన్ని ర్యాంక్స్ అనేది ఒక్కళ్ళు. ఒకే ఒకళ్ళు ఉండొచ్చు. మిగతా అందరూ కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ చదువుతారు. ఎంత బాగున్నప్పుడు కూడా వీళ్ళు ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడు కూడా అబ్‌స్టకల్స్ జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళ లైఫ్‌లో. సో, అది ఎడ్యుకేషన్. అందుకని ఏంటంటే వీళ్ళు కొంతకాలం వెళ్ళాక వీళ్ళు ఒకసారి ఈ దెబ్బ తగిలితే ఆ బాధతో వీళ్ళు నేర్చుకుంటారు. ఓహ్! దీనివల్ల తగిలింది కనుక మేము కానీ ఇది కావాలి నాకు అని కష్టంగా నేర్చుకుంటారు. ఇష్టంతో చేస్తారు ఏ పని చేసినా. సో, ఈ కష్టంగా నేర్చుకున్న, ఇష్టంగా చేయడం వల్ల వీళ్ళది ప్లస్ పాయింట్. ఏ విషయమైనా. ఏ పనైనా చేయగలం అనే నమ్మకం వాళ్ళకుంటుంది. ధైర్యం ఉంటుంది. కానీ వీళ్ళు సరైన భాగస్వామ్యం లేకపోతే మాత్రం చేయలేము అనే ఫీలింగ్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. అది. వాళ్ళు ఒంటరి పోరాటం. ఒంటరి పోరాటం ఎప్పుడు కూడా ఏంటంటే ఎప్పుడో ఒకసారి బోర్ కొట్టేస్తుంది కదా! చేయలేమనిపిస్తుందా? అలాంటి వైరాగ్యంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఈ రేవతి నక్షత్రం వాళ్ళు. కొంతమంది స్వామీజీలు, కొంతమంది అసలు నాకేం వద్దు. నాకసలు ప్రపంచంలో ఎవరితో నాకు పని లేదు అని చెప్పి ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ నక్షత్రం వాళ్ళు.
రైట్.
అది.
అయితే ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి బాగా సూట్ అవుతాయని అనుకోవచ్చు? ఇన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటున్నాయి మరి లైఫ్ లో. అలా ఉన్నప్పుడు ఫీల్డ్ లో కూడా డెఫినెట్ గా దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఏ ఫీల్డ్ లో ఉంటే, ఏ పని చేస్తున్నా అప్ అండ్ డౌన్స్ ఉన్న పరిస్థితి ఉంటే అసలు బెటర్ గా ఉండడానికి ఏ ఫీల్డ్ అయితే బాగుంటుంది?
సహజంగా వీళ్ళకి ఏ ఫీల్ అయినా ఉద్యోగం చేయడం వీళ్ళకి ఉత్తమం అన్న.
ఉద్యోగం చెయ్యాలి, బిజినెస్
ఉద్యోగమే చేయాలి వీళ్ళు. వ్యాపారాలు వాటికి జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే వీళ్ళకుండే మనస్తత్వానికి వ్యాపారం సూట్ అవ్వదు. ఆధ్యాత్మికంలో బాగా రాణిస్తారు. ఆధ్యాత్మికంగా చాలామంది వాళ్ళు హ్యాపీగా ఉన్నవాళ్ళు, ఆ ప్రవచనాలు చెప్పేవాళ్ళు, ఏ విషయమైనా వివరంగా చెప్పే శక్తి ఉన్నవాళ్ళు. ఒక విషయాన్ని తెలుసుకుంటే దాన్ని ఎలా చెప్పచ్చు అని అనాలిసిస్ చేస్తారు వాళ్ళు. అది మిగతా వాళ్ళకి రాదు. ఒక టాపిక్ ఇచ్చామనుకోండి వాళ్ళకి, ఏమంటే ఇది మాట్లాడి 2 ముక్కలు ఇస్తే ఆ 2 ముక్కల్ని దీన్ని ఎలా చెప్పొచ్చు అని అనాలిసిస్ చేసుకుంటారు వాళ్ళలో వాళ్ళు. అది ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళ కరెక్ట్‌గా వాళ్ళ మైండ్‌లోకి వెళ్ళే విషయం వివరంగా చెప్పగలుగుతారు. చెప్పే శక్తి ఒక రేవతి నక్షత్రం వాళ్ళకి ఉంది. సో, ఆ పవర్‌ఫుల్ నక్షత్రం గనుక వాళ్ళకి అది ఎనర్జీస్ అలా పనిచేస్తాయి. ఖచ్చితంగా. ఎదుటి వాళ్ళు నిజంగా కరెక్టేనండి. మీరు చెప్తుంటే నాకు అర్థమవుతుంది. నేను ఇన్నాళ్ళు చేసే తప్పు ఇదా అని చెప్పేసి వాళ్ళు రియలైజ్ అయిపోతారు. అలాంటి విషయాలు వీళ్ళు బాగా రాణిస్తారు. సో, ఆధ్యాత్మికంగా బావుంటుంది వీళ్ళకి. బాగా భక్తి, శ్రద్ధ, భగవంతుడు అంటే ప్రేమ, గౌరవం వీళ్ళకి. దేవుడంటే అసలు చెప్పాలి అంటే వీళ్ళకి ఏంటంటే ఎంత ప్రేమ అంటే వాళ్ళకి ఒక మనిషిలాగే చూస్తారన్నమాట. భగవంతుడు అమ్మో భయంతో చూడరు.
ఏదో విగ్రహం ఉంది,
విగ్రహం రూపంలో చూడరు. ఒక ప్రేమగా చూస్తారు. మా ఇంట్లో ఇవాళ ఇవే వండాను స్వామి, తింటాను స్వామి, ఈ ప్రసాదం స్వీకరించండి స్వామి అని చెప్పి అలాంటి మాటలు మాట్లాడతారు దేవుళ్ళతో. అంటే దేవుళ్ళతో మాట్లాడతారేంటి వీళ్ళు అనుకుంటారు. ఆ మాట్లాడే విధానంలో కొంతమంది రేవతి నక్షత్రం వాళ్ళు.
ఉన్నాడు అని పరిపూర్ణంగా భావిస్తున్నారు.
పరిపూర్ణంగా ప్రేమతో పైగా ఇది తింటారా స్వామి మీరు, ఇవాళ మీకు ఇది నచ్చుతుందా, ఇవాళ మీకు తీసుకొచ్చాం ఇవాళ అని చెప్పేసి అలా మాట్లాడి అలా పెట్టేవాళ్ళు దీంట్లో ఉన్నవాళ్ళు.
Yeah yeah right
so ఎప్పుడైనా సరే వీళ్ళకి ఈ మీనరాశిలో ఉండడం వల్ల గురువు అధిపతి కనుక ఈ మీనరాశికి తిండికి బట్టకి లోటైతే ఉండదు. కాకపోతే వీళ్ళు మోసపోవడము, దెబ్బతినడము, కష్టపడడం అనేది మాత్రం జాతక ప్రకారం వాళ్ళ జన్మ జాతకంలో ఉండే కష్టాలు. జాతకంలో యోగాలు అనేది ప్రారబ్ధ కర్మ, మనం ఏం చేయలేము. అది ఎలా పూర్వజన్మలో మనం ఏం చేసుకున్నామో అది ఈ జన్మలో అనుభవించాలి.
correct.
So ఆ లెక్కలో వచ్చింది. నక్షత్రం వచ్చినప్పటికి ఏమైందంటే అది ఒక కొంచెం యోగమే. సో రేవతిలో పడ్డాము అంటే అది యోగం కింద వచ్చినట్టే, అదృష్టం కింద వచ్చినట్టే. బాగున్నాం, బతికి బట్ట కడతాం, డౌటే లేదు అందులో. కాకపోతే కొన్ని పరిహారం, కొన్ని వీళ్ళకి రూల్స్ వీళ్ళు ఫాలో చేయాలి. వీళ్ళని ఎవరైతే బాగా ప్రేమిస్తారో వాళ్ళు ఏ విషయాలు చెప్తారో వాళ్ళు వినాలి. అంతేగాని వాళ్ళు నచ్చినట్టు చేసుకుని వెళ్ళిపోకూడదు. అలా వెళ్ళిపోవడం వల్ల ఇబ్బంది పడతారు.
రైట్. ఏ ఆరాధన ఎక్కువగా చేయాలి? అసలే బాగా నమ్ముతారు అని అంటున్నారు దేవుణ్ణి, అయినప్పటికీ ఏ ఆరాధన వీళ్ళని ఇంకొంచెం యోగవంతమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది?
విష్ణు ఆరాధన. విష్ణు ఆరాధన ఎక్కువ చేయడం వల్ల వీళ్ళకి బాగా యోగం ఉంటుంది. ఎందుకంటే బుధుడు అధిపతి. తర్వాత బుధుడికి యోగం కావాలన్నా మనకి ఒక మాట ఎనర్జీస్ కావాలి, ఎదుటి వాళ్ళు మన ఆధీనంలో ఉండాలన్నా శని భగవాన్ ఒక శక్తి ఉండాలి.
శని భగవానుడా?
శని భగవాన్ ఒక శక్తి ఉండాలి. సో విష్ణు ఆరాధిస్తేనే మనకి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలగాలి అంటే శని భగవాన్ ఒక అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే విష్ణు భక్తి వస్తుందో బుధుడు ఒక అనుగ్రహం కలుగుతుంది, శని భగవాన్ ఒక అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే శని భగవాన్ అనుగ్రహం వీళ్ళకి కలిగిందో వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మోసగాళ్ళ చెడ్డవాళ్ళ అని తెలుస్తుంది వీళ్ళకి. సో గురువు అనే అంటే గురుగ్రహం శుభగ్రహమే, కాకపోతే ఏంటంటే గురుగ్రహం అంటే చెప్పదు.
ఇది మంచి, ఇది చెడు.
లగ్నం గురించి, అసలు లగ్నం అంటే ఏంటి అని చెప్పిన తర్వాత 12 లగ్నాల గురించి కూడా ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను.
తప్పకుండా.
నెక్స్ట్ ఎపిసోడ్స్ లో వాటి గురించి చెప్పే ప్రయత్నం చేద్దాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.